ఏంటి ఈరోజు చాలా అందంగా తయారయ్యావు?
ఓవర్ యాక్షన్ చేయకు.
సరే సెల్ఫీ తీసుకుందాం.
చెత్త నించా కొడక.
బాలు ఒక్క నిమిషం.
ఓకే.
చందు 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 చందు, ఏమైంది?
ఏం లేదు, నేను వెళ్తా.
అయ్యో చెప్తేనే కదా తెలుస్తుంది.
కొడితే మూతిపళ్ళు రాలిపోతాయి.
ఏమైంది?
ఎవడాడు? ఎవడో?
ఎవరు?
అదే మీద మీద చేయలేసుకుని ఫోటోలే దిగుతున్నారు కదా, ఎవడాడు?
తను నా ఫ్రెండ్.
ఫ్రెండ్ అయితే అలా చేతిలో వేస్తారా? నీకు తెలిసి ఇవన్నీ నాకు నచ్చవని చెప్పి, అందుకే నేను జాబ్ కూడా చేయొద్దన్నాను. నువ్వు జాబ్ మానేసి ఉంటే నాకు కాల్ చేయి, లేకపోతే దొబ్బాయి
చందు
దొబ్బాయి.
చందు. హలో.
హలో, తిన్నావా?
లేదు,
ఎందుకు తినలేదు?
ఆకలిగా లేదు.
ఎక్స్ట్రా చేయకు, తిను.
నేను తినను,
మూతిపళ్ళు రాలిపోతాయి, తిను.
నేను తినను. చందు, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలుసు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను చందు. నువ్వు అలా డౌట్ పడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను చందు.
సారీ, ఇంతాక చాలా పొజిటివ్ అయిపోయాను. I'm very sorry.
నిజంగా నన్ను తిట్టావు కదా?
ఖచ్చితంగా తిట్టను, నీ మీద ప్రామిస్.
నా మీద ప్రామిస్? సరే, నువ్వు తిన్నావా?
నేను తింటాలే, ఫస్ట్ అయితే నువ్వు తిను, తిన్నాక కాల్ చేయి.
సరే.
ట్రూ లవ్ ఆరా?
అవును.
ఏంది ట్రూ లవ్? అసలు ట్రూ లవ్ అనేది ఉంటుందారా?
ఊరుకోండ్రా.
నీకు మా ఫ్రెండ్ ఒకటి చనిపోయాడని చెప్పా, గుర్తుందారా? 9th class నుండి ఒక అమ్మాయిని లవ్ చేస్తుండు. ఇద్దరూ బాగా తిరిగారు, బాగా ఇష్టం కూడా. తర్వాత తెలిసింది ఏంటంటే ఆ అమ్మాయి వాడితోనే కాదు ఇంకోటితో కూడా తిరుగుతుందని. అది తట్టుకోలేక చచ్చిపోయిండు.
2 minutes రా.
సరే పో. చెప్తే అర్థం కాదు వీడికి.
హలో, ఎక్కడున్నావే? ఇంకా ఆఫీస్ అవ్వలేదా?
జస్ట్ ఇప్పుడే అయింది, బస్ కోసం వెయిట్ చేస్తున్నా.
బస్సులోనా? సరే అయితే వచ్చిన వెంటనే కాల్ చేయి.
Okay okay, bye.
ఇక్కడే కదా నువ్వు ఉండేది, ఏమైనా అవసరం అయితే ఫోన్ చేయి, ఇక్కడే వచ్చేస్తా.
Okay okay, yeah yeah, చలో bye, Bye bye.
Bye, see you, meet you tomorrow. Bye
Bye.
bye bye.
ఎవడేవాడు?
Chandu, తను నా కొలీగ్.
బస్సులో వస్తా అన్నావు,
బస్లోనే వచ్చాను, దారిలో కనబడితే డ్రాప్ చేశాడు.
మరి నాకు ఫోన్ చేయొచ్చు కదా, మరి నాకు ఫోన్ చేయొచ్చు కదా.
నువ్వు ఫ్రెండ్స్తో ఉన్నావని డిస్టర్బ్ చేయలేదు.
ఏం యాక్టింగ్లే, ఒకరితో రిలేషన్లో ఉండి టైం కన్ టైంలో ఇంకొకరితో తిరుగుతున్నావు చూడు, సిగ్గు లేదు. అయినా నీకు పాస్ట్లో ఒక రిలేషన్ ఉందని తెలుసుకోవడం నీకు ప్రపోజ్ చేస్తాను చూడు, నా చెప్పుతో నేనే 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 కొట్టుకోవాలి. అయినా ఒకరితో రిలేషన్లో ఉండి ఇంకొకరితో తిరిగేదాన్ని ఏమంటారో తెలుసా? అంటారు. ఏయ్ ఏయ్, సీన్ చేయకు, ఏడవకు, పరువు తీకు, అందరూ మన్నే చూస్తున్నారు. ఏయ్, ఇక్కడ కూడా అందరి ముందు నన్ను ఎదవని చేద్దామనే కదా నీ యాక్టింగ్లంతానే. ఏయ్ ఏయ్, ఏడవకు. నీ గురించి రోజు ఆలోచించి ఆలోచించి బాగా ఓవర్ పొజిటివ్ అయిపోతున్నానే.
ఏమన్నావురా?